ఈ అమ్మాయి చూస్తుంది, తను వేసుకునే మెడిసిన్ బాటిల్ పై ఇంకో లేబుల్ ఉంటుంది. వాళ్ళ అమ్మాయి ఈ మెడిసిన్ ని గత 18 సంవత్సరాల నుండి ఈమెకి ఇస్తుంది. ఎందుకంటే ఈమెకు ఆస్తమా అండ్ డయాబెటీస్ ఉంటాయి. ఇక ఈ రోజు నుండి ఈ లేడీ వాళ్ళ అమ్మాయి ఇచ్చే టాబ్లెట్స్ ని వేసుకోకుండా దాన్ని టాయిలెట్ లో పడేస్తుంది. ఆ టాబ్లెట్స్ వల్లనే తన ప్యారలైజ్ అవుతుంది అని నమ్ముతుంది. దాంతో ఇంట్లో ఎవరు లేనప్పుడు ఈ లేడీ వాళ్ళ అమ్మాయి ఇచ్చే మెడిసిన్స్ ని చెక్ చేస్తుంది అండ్ కంప్యూటర్ ఆన్ చేసి ఆ మెడిసిన్ ఎందుకు యూజ్ అవుతుంది అని సెర్చ్ చేస్తుంది. కానీ అప్పుడే సడన్ గా నెట్ రావడం ఆఫ్ అవుతుంది అండ్ వాళ్ళమ్మ కూడా వస్తుంది. నెక్స్ట్ డే వాళ్ళమ్మ గార్డెన్ లో చెట్లకి నీళ్లు పోస్తూ ఉంటే ఈ అమ్మాయి ఫార్మసీకి కాల్ చేస్తుంది. కానీ ఆ ఫార్మసిస్ట్ వాళ్ళ అమ్మ ఫ్రెండ్. సో వెంటనే ఈమె కాల్ కట్ చేస్తుంది. అండ్ ఇప్పటికీ కూడా వాళ్ళమ్మ గార్డెన్ లోనే ఉండడం చూసి ఈమె ఒక అన్నోన్ నెంబర్ కి కాల్ చేసి ఆ లేబుల్ పై ఉన్న పేరుని చెప్పి అది ఎందుకు వాడతారో అని అడుగుతుంది. ఆ కాల్ లేపిన వాళ్ళు మంచోళ్ళు కాబట్టి ఈ అమ్మాయికి చెప్తారు ఆ టాబ్లెట్స్ ని హార్ట్ డిసీజ్ కోసం యూజ్ చేస్తారని. అయినా ఈమె అదంతా నమ్మదు. వీళ్ళు మూవీకి వెళ్ళినప్పుడు వాళ్ళ అమ్మకి టాయిలెట్ అని చెప్పి టాబ్లెట్స్ ని తీసుకొని ఫార్మసీకి వెళ్తుంది. ఆ టాబ్లెట్స్ గురించి అడుగుతుంది అండ్ నిజం తెలుసుకుంటుంది.